Kashi Majili Kathalu. Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ ఏమిటంటే విశాలాక్ష్మి వింత మొగుడు, కాశీ మజిలీ కథల్లో మొదటి భాగం. స్వామి తన శిష్యులతో పాటు గుణసాగరుణ్ణి కూడా తన వెంట పెట్టుకొని కాశీయాత్రకు బయలుదేరాడు. పూర్వకాలంలో కాశీయాత్రకు పోవాలంటే కాలినడకనే పోవాల్సి వచ్చేది. ప్రయాణ సౌకర్యాలు ఏమాత్రం ఉండేవి కావు. పగలంతా ప్రయాణం చేస్తూ రాత్రి అయ్యేసరికి ఏ ఊరిలోనో మకాం వేయటం, ఆ రాత్రి అక్కడే పడుకొని మర్నాడు మరలా కాలినడకన ప్రయాణం అవ్వటం ఇలా ఉండేది. మార్గం మధ్యలో కొండలు, కోనలు, అడవులు దాటుకొని వెళ్ళేవారు. కొందరు క్రూర మృగాల బారిన పడి మరణించేవారు. అందుకే పూర్వం కాశీకి పోయినా కాటికి పోయినా ఒకటే అనేవారు. అంటే కాశీకి పోయిన వారు మరలా తిరిగి వచ్చేంత వరకు నమ్మకాలు పెట్టుకునేవారు కాదు. ఎవరైనా కాశీకి పోయి తిరిగి వచ్చాడంటే వాడంతటి పుణ్యాత్ముడు మరొకరు ఉండరు అనేవారు. అందుకే ప్రయాణికులు గుంపులు గుంపులుగా యాత్రలు చేసేవారు. యాత్రలో విసుగుదల రాకుండా ఉండేందుకు ఆయా ఊర్లలో మకాం వేసి ఎవరికి తోచిన kathalu వారు చెప్పుకునేవారు. కల్పితాలు వాస్తవాలతో ఆ kathalu ఉండేవి. వారు మకాం చేసి విశ్రాంతి తీసుకున్న ప్రాంతాన్ని మజిలీ అనేవారు. అలా మన స్వామివారు తన శిష్యులతో పాటు గుణసాగరుణ్ణి కూడా వెంటబెట్టుకొని మొదటగా మజిలీ చేసి విశ్రాంతి తీసుకొని చెప్పిన కథే ఈ విశాలాక్షి వింతమొగుడు. విశాలాక్షి ఒక దేశపు రాకుమార్తె, అపురూప సౌందర్యవతి, విశాలమైన కనులతో ఆకర్షణీయమైన రూపంతో విరజిల్లుతూ ఉండేది. అందచందాలలో ఆమె కామయే సాటి. ఆమె అందాల రాశియే కాదు, విద్యావంతురాలు కూడా. ప్రజాపాటవాలు, తెలివితేటలు ఆమె సొత్తు. మిక్కిలి చతురతయై మెలుగుతూ ఉండేది. యుక్త వయసుకు వచ్చిన విశాలాక్ష్మిని, ఏమమ్మా, నీకు వివాహం చేయాలనుకుంటున్నాను, నీకెలాంటి వరుడు కావాలంటావు అని తండ్రి అడిగాడు. నాన్నగారు, ఏ కన్య అయినా ఏమి కోరుకుంటుంది? అపురూప లావణ్యవంతుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ధీరోదత్తుడు, ఆకర్షణీయమైన రూపంతో విరజిల్లే వీర పరాక్రమవంతుడినే కదా కోరుకుంటుంది. రూపలావణ్యములతో పాటు అద్భుతమైన తెలివితేటలతో విరజిల్లే వరుడే కదా ఏ కన్య అయినా వరించాలనుకుంటుంది అని తన అభిప్రాయాన్ని చుచాయిగా తండ్రికి వెల్లడించింది. విశాలాక్షి మనసును గ్రహించిన ఆమె తండ్రి, సద్గుణ సంపన్నురాలైన నా అందాల ముద్దుల కుమార్తెకు తగిన వరుణ్ణి తేగలనా అని అనుకుంటూ దేశ దేశాలకు తన వేగులను పంపాడు. తగిన వరుణ్ణి వెతకమని ఆజ్ఞాపించాడు.
అందగాడు, అపురూప లావణ్యవంతుడు, ఆకర్షణీయమైన శరీరంతో నొప్పారువాడును, బహుముఖ ప్రజ్ఞాశాలి, అత్యంత తెలివితేటలు గలవాణ్ణి నా కుమార్తెకు తగిన వరునిగా వెతకమన్నాడు. వేగులను వెతకమని పంపించినాడన్నమాటే కాని ఎదలో ఎక్కడో సందేహం తనని పట్టి పీడించసాగింది. తగిన వరుణ్ణి తీసుకువచ్చి పెళ్లి చేసి కన్నకూతురు కోరికను సవ్యంగా తీర్చగలనా అని మదనపడసాగాడు. ఇంతలో విశాలాక్షి ఒకనాడు ఊరు బయటనున్న ఆలయంలోని దేవుణ్ణి పూజించుకుని వద్దామనుకొని తన చెలికత్తెలతో బయలుదేరింది. పూజ ముగించుకొని బయటకు వస్తూ ఆలయంలో పండిత గోష్ఠి జరగటం చూసింది. పండితులంతా అక్కడ శాస్త్రాలపై వాదోపవాదాలు చేసుకుంటున్నారు. కొందరు విద్వాంసులు తమ పాండిత్యంతో ఆలయ విశిష్టతను గురించి వివరిస్తున్నారు. విశాలాక్షికి వారి వాదనలు వినపడసాగాయి. అంతే, ఒక్క ఉదుటున సమీపానికి వెళ్ళి వీక్షించసాగింది. శ్రద్ధగా వింటున్న విశాలాక్షి ఆ పండితుల మధ్యలో నవ యవ్వన సుందరాంగుడైన యువకుడు కనిపించాడు. అతని ముగ్ధ మనోహర రూపాన్ని చూడగానే విశాలాక్షి చలించిపోయింది. ఆకర్షణీయమైన అతని కళ్ళు విశాలాక్షి మనసును గిలిగింతలు పెట్టసాగాయి. ఆనంద పారవశ్యంతో మైమరిచి తదేకంగా అతన్నే చూస్తుండిపోయింది. అతన్ని చూసిన విశాలాక్షి ఎలాగైనా ఇతన్నే వివాహం చేసుకుని, చెలి నువ్వు వెళ్ళి ఆ సుందరాంగుని వివరాలు తెలుసుకొని రమ్మని ఆజ్ఞాపించి కోవెలలోకి మరలా పోయి, కేదారేశ్వర, ఎలాగైనా ఆ యువకుడు నా భర్త అయ్యేటట్లు అనుగ్రహించు స్వామి అని కోరుకొని బయటకు వచ్చేంతలో అప్పటికే యువకుని వివరాలతో చెలి సిద్ధంగా ఉంది. అమ్మా, నేను అతని వద్దకు పోయి ప్రక్కనే నిలబడ్డానా? అయినా అతనెంతసేపటికి నాపై కన్నెత్తి చూడలేదమ్మా. మాటల మధ్యలో కల్పించుకొని పండితోత్తమా, తమ నివాసం ఎక్కడా అని అడిగాను. అబ్బే, బదులివ్వలేదు సరికదా, నాకేం తెలియదన్నాడు. పండితులకు ఒక్క ఊరేమిటి, ఎక్కడ తమ పాండిత్యానికి రాణింపు కలుగుతుందో అక్కడే కదా వెళ్తుంటారు, అనవసరంగా మాట్లాడరు కదా అనుకుంటూ సరిపెట్టుకుంది విశాలాక్షి. అయితే అతన్ని అందరూ శాస్త్రి అని పిలుస్తుంటారని తెలుసుకుంది. ముక్తస్తరిగా మాట్లాడే రకం అని కూడా గ్రహించింది. పండితులు పండితులతోనే కదా మాట్లాడతారు అనుకొని అంతఃపురానికి పోయి ఆ సుందరాంగుణ్ణి మనసులో ముద్రించుకొని లోలోన మురిసిపోసాగింది. అతని ధ్యాసలోనే ఉండటం వలన చెలికత్తెలను, పరిచారికలను అందరినీ విసుక్కోసాగింది. తన కుమార్తె విశాలాక్షి మునుపెన్నడూ లేనంత పరధ్యానంలో ఉండటం, చీటికి మాటికి చికాకు పడటం ఇదంతా గ్రహించిన రాజు చెలికత్తెల ద్వారా విషయాన్ని తెలుసుకున్నాడు. తన కూతురు ఎవరినో వలచిందని, అతని మనసులో తలుచుకుంటోందని ఊహించాడు. వెతకపోయిన తీగ కాళ్లకు తగిలిందన్నట్లు తన కూతురికి ఎలాంటి వరుణ్ణి వెతికి తేవాలా అని చింతిస్తున్న రాజుకు తన పని సులువైందని సంతోషించాడు.
విశాలాక్షితో, అమ్మా, నీ మనసుకు దోచిన ఆ సుందరాంగుడు ఎవరో నాకు చెప్పవు అని అడిగాడు. నానా, నేను కోరుకున్న యువకుణ్ణి మీకు చూపించక మరెవరికి చూపిస్తాను అంటూ తండ్రితో సహా ఆలయానికి వెళ్ళి పండిత గోష్ఠి మధ్యలోనున్న యువకుణ్ణి చూపించింది. ఆ యువకుని రూపలావణ్యాలు చూసిన రాజు అచ్చెరువు చెందాడు. అబ్బో, ఎంత అందంగా ఉన్నాడు! మా విశాలాక్షికితడు తగిన వరుడే. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతికినట్లు తన ఊర్లోనే ఉన్న ఇతనిని చూడను నేనెంత శ్రమపడ్డాను. స్వామి కాశీ విశ్వేశ్వర, నీ మాయలు కడు విచిత్రములు గదా. విశాలాక్షికి తగిన వరుణ్ణి వెతికే శ్రమ లేకుండా చేశావు. ధన్యుణ్ణి స్వామి అని ప్రార్థించాడు. ఆలస్యం చేస్తే అవకాశం చేజారిపోతుందని గ్రహించిన రాజు విశాలాక్షికి ఆ యువకునితో రంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. రాత్రి గదిలోనికి ప్రవేశించిన విశాలాక్షి విస్తుపోయింది. ఎందుకంటే అప్పటికే అతడు గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. తప్పదనుకుని గడియవేసి మంచం వద్దకు వచ్చి అతన్ని లేపి పాలిచ్చింది. నాకెందుకు పాలు, మంచి నిద్ర చెడగొట్టావు అంటూ మరలా నిద్రకు ఉపక్రమించబోయాడు. వెంటనే అతన్ని పట్టుకొని లేపి నించోపెట్టి కాళ్లకు నమస్కరించింది విశాలాక్షి. అంతే, ఇది రాజుల ఆచారం అనుకున్నాడో ఏమో గాని ఆ యువకుడు కూడా విశాలాక్షి కాళ్లకు నమస్కరించాడు. ఇదేమిటని ఆశ్చర్యపోయింది విశాలాక్షి. అవక్కైపోయింది. అప్పటికప్పుడే గ్రహించింది అతడొక అమాయకుడని, ఏమీ తెలియని వెర్రిబాగుల వాడని గ్రహించింది. బాహ్య సౌందర్యం నన్నెంత మోసగించింది అనుకుని బాధపడింది. అయితే అతను స్వయంగా వలచిన వరుడు, ఎవరినేమనగలదు? అందుకే విషయం ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. తన భర్త బుద్ధిహీనుడని, తెలివిలేని అమాయకుడని, జ్ఞానశూన్యుడని, వివాహం అంటే ఏమిటో కూడా తెలియని అవివేకి అని ఎవరితో చెప్పుకోగలదు? విశాలాక్షి విద్యావంతురాలు, సకల శాస్త్రాలను అధ్యయనం చేసిన దిట్ట. అంతటి ప్రజ్ఞావంతురాలు కూడా తన భర్త ఎంపిక విషయంలో పొరబడింది. పొరపాట్లనేవి పండిత పామరులందరికీ తప్పవు గదా అనుకుంది. అంతా విధిలిఖితం. విధివ్రాతను మార్చగలవారెవ్వరు? జరిగినది మన మంచికే, జరుగుతున్నది మన మంచికే, అట్లే జరగబోయేది కూడా మన మంచికే అనుకోవాలని సరిపెట్టుకుంది. పరిస్థితులతో రాజీపడి ఈ విషయం ఎవ్వరికీ తెలియనీయకుండా జాగ్రత్త పడాలనుకుంది. తండ్రికి తెలిస్తే బాధపడతాడనుకుని తండ్రికి కూడా తెలియనివ్వకుండా జాగ్రత్త పడింది. నిత్యం భర్త వెంటే ఉండి అతని బుద్ధిహీనతను బయటకు పడకుండా జీవితాన్ని ఎదుర్కొంటూ వస్తున్నది. కాలగమనం కడు విచిత్రమైనది. అది ఎవరి కోసం ఆగదు, దాన్నెవ్వరూ ఆపలేరు కూడా. మరి కొంతకాలానికి రాజు కూడా కాలగమనంలో కలిసిపోయాడు.
విశాలాక్షికి అన్నదమ్ములెవ్వరూ లేని కారణంగా ఆమె భర్త కిషంకు శాస్త్రినే రాజుగా నియమించారు. భర్త బుద్ధిహీనతను భార్య మాత్రం ఎంతకాలం దాచగలదు? అనతి కాలంలోనే రాజు అమాయకుడని, బుద్ధిహీనుడని అందరికీ తెలియసాగింది. ఇంతకుముందు విశాలాక్షిని వివాహం ఆడాలనుకునే భంగపడిన శత్రురాజులకు కూడా ఈ విషయం తెలిసి ఎలాగైనా పగ తీర్చుకోవాలనుకున్నారు. వెంటనే శత్రురాజులందరూ సమావేశమై అందరూ ఏకమై ఒక్కసారిగా దండెత్తారు. మొదటి భాగం ఇంతటితో సమాప్తం. తర్వాత భాగంలో విశాలాక్షి శత్రురాజులను ఎలా ఎదుర్కొంది, ఏమిటి అన్నది చూద్దాం.